నమస్తే అందరికి నమస్తే. ఇది క్రాసింగ్ పనిచేసే పిగ్గు, అంటే పందుల మీద పనిచేస్తుంది. మంచి బ్రీడ్ అన్ అంట ఇది. పర్లేదు, మనుషులను చూస్తే ఏమంటలేదు, దగ్గర పోయి తీసినా ఏమన్నది అనమాట ఇది. కాకపోతే మంచిగానే ఉంది. ఆ రోజు దీంట్లో పాత వీడియోలలో పెట్టినాము ఆల్రెడీ మనం ఈ పందిని పందిని పాత వీడియోలలో పెట్టినాము. కాకపోతే దాన్ని ఎవరు చూడలేదనమాట చాలా చాలా వరకు. ఒకసారి చూడాలని పెడుతున్నా నేను. మంచిగా ఉందనమాట పంది. ఇది సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల వరకు పోతుంది రేటు. ఒక్కోటి లక్ష లక్షన్నర వరకు ఉంటుంది పంది. పందులు బయటనే కట్టేసి బయటనే మేపుతారనమాట. దీనిలో తప్పితే ఇంట్లోకి తొలకపోయినా మేపుతారు, ఇంట్లోకైనా సరే తొలకపోయి మేపుతారనమాట. మంచి బ్రీడు. దీనికి పుట్టిన పిల్లలు ఎక్కడున్నాయో మరి తెలియదు, చూస్తా. పర్లేదు, పంది మంచి పందే. పండ్లు నాలుగు పండ్లు నాలుగు కూరలు ఉంటాయన్నమాట ఇవి దీనికి. పందు పైన రెండు కింద రెండు నాలుగు కూరలు కలిసి అంటే పందాలకు కూడా పనిచేస్తుంది అనమాట. ఉరుకుతుంది, లేదా వేరే పంది మీదకి కొట్లాటకైనా సరే రెడీగా ఉంటుంది అనమాట. ఇది దీంట్లోనే తింటుంది అనమాట. ఇది దీంట్లోనే దానా గీనా అన్నీ వేస్తారనమాట. ఎక్కువ ఖర్చు పెట్టి పెట్టుబడి పెట్టి చేయలేరు అనమాట మన మా సైడ్ ఉన్న జనాలు. పర్లేదు, నాకైతే బాగా దీన్ని చూసినప్పుడు ప్రశాంతంగా అనిపించింది అనమాట. మంచిగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఊరేంటో కూడా కామెంట్ పెట్టండి. మీ ఊరికి వచ్చైనా మీ పందులను తీస్తా నేను వీడియోను, మీ ఊరికి వచ్చైనా తీస్తా. ఏదన్నా మీకు కొత్తగా Forming పెట్టాలనుకుంటే కూడా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, మీకు ఫుల్ మొత్తం ఫుల్ డీటెయిల్స్ చెప్తా నేను. ఒకసారి డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ఒకసారి చూడండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడి, గూగుల్లో కూడా మన వీడియోస్ మన వీడియోస్ ఉంటాయి, చూడండి.
ఓకే గాయస్, ఈరోజు అయితే నేను వేరే ఊరికి ఇదే పని మీదనే వచ్చిన, పని అయిపోతే వెళ్ళిపోతా. Okay guys, bye guys, bye. ఎందుకంటే చాలా వరకు తీయాల వీడియోస్, తీయడం జరగలేదు ఈ నాలుగు మూడు రోజుల్లో. ఖచ్చితంగా అయితే తీయడం అయితే జరుగుతుంది. బాయ్ గాయస్, ఉంటా. అయితే వీడియో చూడండి అబ్బా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. మంచిగా ఉంటేనే సబ్స్క్రైబ్ కొట్టండి. నా మాటలు మీకు ఆనందం కలిగిస్తుందంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, అంతే. Okay guys, bye.